హాయ్ అండి, ఇక్కడ ఓపెన్ షర్ట్ వైపు వేసుకున్న. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కటింగ్ చేసేసిన అనమాట. ఇప్పుడు దాన్ని వేసి నేను ఫ్రంట్ పార్ట్ చేస్తున్నా. ఇలా చేసేటప్పుడు ఏంటంటే ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తా చూడండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర ఒకటిన్నర వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ కావాలి, ఫ్రంట్ పార్ట్ పైకి పైకి వెళ్తుంది కొంచెం మందికి, అలా వెళ్ళకుండా ఉండాలంటే మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ తక్కువ తగ్గించుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ పైన మాత్రం హాఫ్ ఇంచ్ మడత పెట్టేసి ఇక్కడ తగ్గిస్తున్నా అనమాట. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టుకొని చూడండి చుట్టూ గీసుకుంటున్నా. ఇక్కడ మెయిన్ కొలత ఎక్కడుందో అక్కడ గీసుకుంటున్నా. ఇక్కడ మా జెస్సీ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఉరుకుతూ ఉందన్నమాట నేను కటింగ్ చేస్తుంటే. అంతే చేస్తుందండి మా జెస్సీ. కటింగ్ చేసేటప్పుడు వచ్చి మధ్యలో కూర్చుంటుంది. ఇంకా శారీకి ఏదన్నా ఫాల్ వేస్తుంటే మాత్రం ఆ చీర మధ్యలోనే కూర్చుంటుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఇలా పొడవు ఎంత వచ్చిందని మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నా. ఆ తర్వాత ఇక్కడ front part, front neck, front neck ఇప్పుడు చూడండి సేమ్ మనకి లెంత్ ఎంత ఉందో అక్కడ వరకు గీసుకున్న తర్వాత ఒక ఆరు ఆరు పెట్టేస్తాను అనమాట ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం. మీకు ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఫ్రంట్ సైడ్ అనేది మీరందరు నార్మల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేస్తారో వాళ్ళ కోసం చూపిస్తున్నాండి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ అయితే ఎలా కటింగ్ చేస్తారో అలాగే వస్తుంది. కాకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ కొలతలు వచ్చినాయా లేదా చూసుకోవాలంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ మిడిల్ చెస్ట్లో నాకు పది వచ్చింది అక్కడ వరకు. అసలు ఆ మిగతాది నేను ఖర్చు కోసం ఉంచుకున్నాను అనమాట. ఆ మిగతాది ఖర్చు కోసం ఉంచుకున్నా. ఉక్సుల పట్టి లూబుల పట్టి కూడా మనకి అందులోనే వచ్చేసింది. అది చూసుకోకుండా మళ్ళీ మనం ఉక్సుల పట్టి లూబుల పట్టికి ఎగస్ట్రా గీసినాం అనుకోండి, అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది. ఈ ఈ ఉక్సుల పట్టి దగ్గర కొంచెం అంటే పైన స్టార్టింగ్లో నెక్ దగ్గర తగ్గించేసిన అనమాట. ఓకేనా, నెక్ దగ్గర కొంచెం తగ్గించి పెట్టిన. ఆ తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోద్ది కదా, మళ్ళీ ఇందులో కూడా ఖర్చు కోసం పోద్ది. మనం అక్కడి నుంచి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుంటున్నా. ఆ తర్వాత ఇప్పుడు చూడండి chest round, sorry arm hole round, front arm hole round ఎంత వచ్చిందో చూస్తున్నా. తొమ్మిది ముప్పావు వరకు వచ్చింది. ఇక్కడ తొమ్మిది ముప్పావు అంటే మనకు కావాల్సింది ఎంత, ఎనిమిది ముప్పావు అంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉంది. ఆ వన్ ఇంచ్ మనం డాట్ ఇవ్వాలి, అంటే హాఫ్ ఇంచ్ ఒక్కెళ్ళి half inch half inch half inch మనం డాట్ ఇస్తే వన్ ఇంచ్ డాట్ వస్తుందన్నమాట. దీన్ని ఆ డాట్ ఎంత వస్తుందో అంత మనం పెట్టేసుకోవాలి.
అర్థమైందా? అప్పుడు మనకి చెస్ట్లో లూజు రాదు, టైటు రాదు. ఇప్పుడు మనకి ఎంత వచ్చిందో అంతే పెడితే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా గీసుకోవాలి మనం. ఆ తర్వాత ఫ్రంట్ సైడ్ వేసే డాట్ కూడా మీరు కావాలంటే మీకు అలవాటు ఉంది వేయగలనంటే క్రాస్లో వేయండి, లేదంటే అది స్ట్రైట్లో వేసుకోండి. ఇప్పుడు చూడండి, నడుము థర్టీ టూ అనమాట. థర్టీ టూకి మనం నాలుగు భాగాలు చేస్తే ఎంత? ఎనిమిది. ఎనిమిది ఎక్కడ వరకు వస్తుందో ఒక డాట్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని దాన్ని మనం మెయిన్ డాట్ కింద ఇచ్చుకోవాలన్నమాట. అప్పుడు మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. లూజ్ రాకుండా టైట్ రాకుండా కరెక్ట్గా వస్తుంది అన్నమాట. చూడండి, వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ ఇటు. ఓకేనా? ఈ ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే మీకు చాలా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇది నాలుగో డాట్ మాత్రం క్రాస్లోనే వేయాలి తప్పకుండా, స్ట్రైట్గా అస్సలు వేయొద్దు. ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తగ్గించుకుంటున్నా. ఇక్కడి నుంచి మీరు ఇలా షేప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర తక్కువ షేప్ చేసుకోండి, ఎందుకంటే నాలుగో డాట్ వేయాలనుకుంటే తక్కువ షేప్ చేసుకోవాలి. మీరు నాలుగు డాట్లు వద్దు, మూడు డాట్లే కావాలి అంటే మీరు ఎక్కువ షేప్ చేసుకోవచ్చు. అప్పుడు షేప్ పట్టి తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత వచ్చిందని చెప్పి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా. పన్నెండు ముప్పావు వరకు, పన్నెండున్నర కన్నా పావు ఎక్కువనే ఉందన్నమాట. మనకి కుట్లు అన్నీ పోయేసరికి పన్నెండున్నర అవుతుంది. ఓకేనా? ఆ తర్వాత కటింగ్ చేసుకుందాం.